Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా ఊర్లో వాతావరణం చల్లగా ఉంది, వర్షం వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చల్లగా వర్షం వస్తుంది. ఏకాజాము నుంచి వర్షం వస్తానే ఉంది. మాకు చల్లగా ఉంది, క్లైమాక్స్ అంతా కూల్గా చాలా బాగుంది. వర్షం బాగా పడతా ఉంది. ఇప్పుడు వర్షం బాగా రావడం మాకు మంచిది, ఇక్కడ రైతులకు అందరికీ మంచిది. వంట మొదలు పెట్టేశాను. అన్నం కూడా ఉడుకుతూ ఉంది, అన్నం కూడా ఉడుకుతూ ఉంది. 6 ఎగ్స్ తీసుకున్నాను.
కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నాను. వెల్లుల్లి కారంకి ఆనియన్స్ పెద్దవి 5 తీసుకున్నాను. సన్నలుగా తరిగి పెట్టుకుంటాను. 6-7 ఎగ్స్ తీసుకున్నాను. తగినంత కారం, వెల్లుల్లి పొట్టు తీసి పెట్టేసుకోవాలి, దర్బలు తీసేసుకోవాలి. జీలకర్ర తగినంత జీలకర్ర, వెల్లుల్లి, కారం, పసుపు, ఉప్పు. చాలా బాగుంటుంది. వర్షం వస్తుంది, బాగా కమ్మ కార కారంగా బాగుంటుంది, అందుకే చేస్తున్నాను. ఇవ్వండి పసుపు, కారం, వెల్లుల్లి 3 పొట్టు ఒలిచి పెట్టుకోవాలి. జీలకర్ర అన్నీ ప్లేట్లో పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి ఇలా. రోట్లో దంచుకొని కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ రోట్లో దంచేదానికి మాకు వర్షం వస్తూ ఉంది, అందుకే మిక్సీలో వేసేసుకుంటున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు, పసుపు, కారం అన్నీ మిక్సీ పట్టేసుకుంటాను మొత్తం కలిసేలాగా. మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా కాకుండా వాటర్ ఏం వేయకూడదు, గట్టిగా అలాగే మిక్సీ పట్టేసుకోవాలి. తగినంత కారం అన్నీ వేసుకోవాలి. ఎంత కారం సరిపోద్దో అంత వేసుకుంటున్నాను. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. అన్నీ వేసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఆనియన్స్, కొత్తిమీర కూడా తరిగి పెట్టుకుంటున్నాను. సన్నలుగా, ఎంత సన్నగా తరగలిగితే అంత సన్నలుగా తరుక్కుంటాను.
ఎగ్స్ ఉడికిపోయాయి. కోడిగుడ్లు అన్నీ పొట్టు ఒలుచుకుంటాను. తిరుగుమాత పెట్టేసుకున్నాను. తిరుగుమాతలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసేసి వేగాక ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఎర్రగా వచ్చేలాగా వేయించుకోవాలా. ఆనియన్స్ ఎంత బాగా ఎర్రగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ వేగాయి. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా వచ్చేలాగా వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
ఆనియన్స్ బాగా ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు వెల్లుల్లి కారం వేసుకుంటున్నాను. ఇవి ముద్దలు ముద్దలుగా లేకుండా మసాలా లాగా పేస్ట్ లాగా బాగా ఆనియన్స్లో బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలా. వెల్లుల్లి కారం బాగా కలిపేసుకోవాలా దాంట్లో కలిసిపోయేలాగా. ఆనియన్స్ కూడా బాగా వేగిపోయాయి, ఎర్రగా వేగుండాయి. బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఏమన్నా కారం తగ్గినా సాల్ట్ ఉప్పు తగ్గినా చూసుకొని ఇప్పుడే నేను సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం తగ్గింది. సాల్ట్ వేసేసి మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. బాగా కలిపేయాలి, గడ్డలుగా ఉండకూడదు. వెల్లుల్లి కారం బాగా కలిసిపోవాలా. వెల్లుల్లి కారంలో వేసేసే ముందు ఎగ్స్ని ఇలా చుట్టూ ఘాట్లు పెట్టుకోవాలి చాకుతో కట్ చేసుకున్నట్టుగా. అప్పుడే వెల్లుల్లి కారం గుడ్డులో కూడా బాగా పోద్ది, ఉప్పు కారం. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారంలో ఎగ్స్ వేసేసాక ఎగ్స్ చితికిపోకుండా చెదిరిపోకుండా బాగా నీట్గా నిదానంగా కలుపుకోవాలి.
చూడండి, కోడిగుడ్డు వెల్లుల్లి కారం చూస్తుంటేనే స్మెల్ బాగా వస్తుంది, నోరూరిపోతుంది. క్లైమాక్స్ చల్లగా ఉంది, వర్షం వస్తూ ఉంది, వేడి వేడిగా అన్నం వెల్లుల్లి కారం రెడీ. ఇంకెందుకు లేటు, ఇంక తినేస్తాము. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకున్నాను. చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. జీలకర్ర వెల్లుల్లి వేస్తున్నాం కదా, అది స్మెల్ బాగా వస్తుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అన్నం పెట్టుకొచ్చుకున్నాను, చాలా బాగుంది, వేడి వేడిగా ఉంది. చేయి కూడా కాలిపోతుంది, అన్నం కూడా కలుపుకోలేకపోతున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ట్రై చేయండి. తక్కువ టైంలో సింపుల్ రెసిపీ టేస్ట్గా బాగా చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇలా మీరు ట్రై చేయండి. మేము తిన్నాము. మా రాముకు కూడా పెడుతున్నాను కోడిగుడ్డు వెల్లుల్లి కారం కూరతో. మా రాము కూడా టేస్ట్ చూపిస్తున్నాము. మనం తింటే సరిపోదు కదా ఫ్రెండ్స్, దానికి కూడా పెట్టాలి టైంకి. పచ్చజొన్న మేము తినలేదు, దానికి తీసి పెట్టాము, మా రాముకు తీసి పెట్టాము. పచ్చజొన్నతో కలిపి అన్నం పెడుతున్నాను. బాగా ఇష్టంగా బాగా తింటుంది, అందుకే జొన్న కలిపి పెడుతున్నాను. పెట్టంగానే చూసి వచ్చేసింది లేచి. దాన్ని ప్లేట్లో పెట్టి పక్కకు పోతేనే తింటుంది, అప్పుడు దాకా చూస్తూనే ఉంటుంది.
తిను రాము,
దాన్ని తినమని చెప్తేనే తింటుంది. చాలా బుద్ధిమంతుడు మా రాముగోడు.
తిను.
మంచి విశ్వాసం గల కుక్కలకి మంచి విశ్వాసం ఉంటుంది. మనుషుల కంటే కూడా కుక్కలకే విశ్వాసం ఎక్కువ అంటారు కదా. మనం పెట్టే ఒక్క ముద్ద తిని మన మీద ఎంత ప్రేమ చూపిస్తాయో కదా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఇదే ఫ్రెండ్స్. ఇంకా బాయ్ బాయ్ అందరికీ. అందరికీ బాయ్.